నెల్లూరులో తీవ్ర అలజడి రేపిన రౌడీ షీటర్ శ్రీకాంత్ ప్రియురాలు లేడీ డాన్ నిడిగుంట అరుణను పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రకాశం జిల్లా సంతమాగులూరు సమీపంలోని టోల్ ప్లాజా వద్ద ఆమెను అదుపులోకి తీసుకుని కొవ్వూరు పోలీస్ స్టేషన్ తరలించారు. కోవూరులో ఓ ఫ్లాట్ యజమాని బెదిరించిన సివిల్ తగాదా కేసులో ఆమెను అరెస్ట్ చేశారు. నాలుగు రోజుల క్రితం సీఐకి ఫోన్ చేసి అరుణ బెదిరించారు. హోంశాఖ కార్యాలయం నుంచి ఫోన్ చేస్తున్నామంటూ బెదిరింపులకు పాల్పడ్డారు. ఈ కేసులో అరుణతో పాటు మరో ముగ్గురిని నిందితులుగా చేర్చారు. మునగ వెంకట మురళీకృష్ణ మోహన్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఏ వన్గా అరుణ, ఏ టూగా పి వేణు, ఏ త్రీగా అంకెం రాజా, ఏ ఫోర్గా సేరం ఎలీసా నిందితులుగా పేర్కొన్నారు. ఈ క్రమంలో వారిని కోర్టులో హాజరుపరచగా న్యాయస్థానం పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. దీంతో అరుణను కావలి జైలుకు, మిగతా ముగ్గురిని జిల్లా జైలుకు తరలించారు.
కారులో పక్కకు తీయండి అని డ్రైవర్కి చెప్తున్నారు. నా మీద ఏం కేసు పెడతారో, ఈ అక్రమ కేసులు ఏందో, నేను చేసిన తప్పేందో కూడా నాకు చెప్పడం లేదు. నేను కారులో ఇలా దాంకొని నా ప్రాణాలు ఉండిస్తారో తీస్తారో కూడా తెలియట్లేదు. నన్ను ప్రెస్ వాళ్ళే కాపాడాలి.
అడలేవా అడలేవా ఒరేసి అడలే వస్తావు.
ఓ నిన్ను అందుకే సత్య అట్లుండమందా. ఓ నిన్ను అందుకే సత్య అట్లుండమందా. జరిగి జరిగి పోనీ వెళ్ళిపోయి.